అందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయనగర సామ్రాజ్య చరిత్రలోనే ఒక చాలా ముఖ్యమైన ఘట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే రాయచూరు యుద్ధం. ఇది వినడానికి ఒక అద్భుతమైన విజయంలాగే అనిపిస్తుంది. కానీ ఇదే విజయం వాళ్ల పతనానికి ఒక రకంగా ఎలా కారణమైందో కూడా చూద్దాం. ఒకవైపు విజయనగర ఆస్థానంలో కవులు పద్యాల గురించి, సాహిత్యాల గురించి గొప్పగా చర్చిస్తున్నారు. అంతా ప్రశాంతంగా ఉంది. కాని అదే సమయంలో వాళ్లకు తెలియకుండానే ఉత్తర సరిహద్దుల అవతల శత్రు సైన్యాలు కత్తులకు పదును పెడుతున్నాయి. చూశారా, ఈ ఒక్క వాక్యమే చాలు అప్పటి పరిస్థితిని అర్థం చేసుకోవడానికి. లోపలేమో కళ, శాంతి, బయటేమో యుద్ధానికి రంగం సిద్ధమవుతోంది. అసలు ప్రశ్న ఏంటంటే, కళలు, సాహిత్యం ఇంత గొప్పగా వర్ధిల్లుతున్న ఒక స్వర్ణయుగంలో ఉన్న సామ్రాజ్యం ఉన్నట్టుండి ఇంత భయంకరమైన యుద్ధంలోకి ఎలా దిగింది? అసలు ఏం జరిగింది? పదండి, ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. సరే, ముందుగా మొదటి విభాగానికి వస్తే, కవి, రాజు, శాంతి, మరి ముంచుకొస్తున్న తుఫాను. అంటే ఆ సమయంలో విజయనగర సాంస్కృతిక వైభవం ఎలా ఉంది, అదే సమయంలో ఎలాంటి ప్రమాదం పొంచి ఉందో చూద్దాం. ఆ సమయం శ్రీకృష్ణదేవరాయల పాలన. విజయనగరమంటేనే సంపదకు, కళలకు ఒక పెద్ద కేంద్రమన్నమాట. అష్టదిగ్గజాల గురించి మనందరికీ తెలిసిందే. వాళ్ళు తెలుగు సాహిత్యాన్ని ఎక్కడికో తీసుకెళ్లారు. విదేశాల నుంచి వచ్చిన వాళ్లు కూడా హంపిని చూసి నోరెళ్లబెట్టారు. అంతెందుకు, స్వయంగా మన రాయలవారే ఒక గొప్ప కవి. అంటే పైకి చూస్తే అంతా ప్రశాంతంగా, చాలా గొప్పగా కనిపిస్తోంది.
కాని ఈ ప్రశాంతత వెనుక ఒక పాత పగ రగులుతోంది. కొన్నేళ్ల క్రితం బీజాపూర్ సుల్తాన్కి జరిగిన అవమానముంది కదా, అది అతని మనసులో ఒక మాయని గాయంలా ఉండిపోయింది. ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలి అన్న కసి అతనిలో పెరుగుతూనే ఉంది.
ఇక ఈ గొడవకు అంతటికీ కారణమైన రాయచూరు విషయానికొద్దాం. దాని ప్రాముఖ్యత ఏంటి? అది కేవలం ఒక నేల ముక్క మాత్రమే కాదు, అంతకు మించి చాలా పెద్ద కథే ఉంది. అసలు ఆ ప్రదేశం ఎందుకంత కీలకంగా మారింది?
రాయచూరు దోఆబ్ అంటే కృష్ణ, తుంగభద్ర నదుల మధ్య ఉన్న ప్రాంతం. ఇది చాలా సారవంతమైనది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇదొక స్ట్రాటజిక్ లొకేషన్. ఎలా అంటే, ఉత్తరాన ఉన్న దక్కన్ సుల్తానేట్లకు, దక్షిణాన ఉన్న సామ్రాజ్యాలకు మధ్య ఇదొక గేట్వే లాంటిది. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఎవరి చేతిలో అయితే ఈ ప్రాంతం ఉంటుందో వాళ్లే మొత్తం దక్షిణ భారతదేశంలో వ్యాపారాన్ని, సైన్యాన్ని కంట్రోల్ చేయగలరు. అంత పవర్ఫుల్ ప్లేస్ అది.
అందుకే రాయచూరు కోసం జరిగిన ఈ యుద్ధంలో గెలుపోటంల ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. గెలిస్తే వాళ్లకు తిరుగుండదు. తిరుగులేని ఆధిపత్యం, డబ్బు, వ్యాపారం అంతా వాళ్ల చేతిలోనే. దానికి తోడు అపారమైన గర్వం. మరి ఓడితే అవమానం, వాళ్ల సామ్రాజ్యానికే ఒక పెద్ద బలహీనత, ఇక పరువు పోయినట్టే. అందుకే ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఇది ఎవరు గొప్పో తేల్చుకునే పోరు. సరే, ఇప్పుడు కృష్ణదేవరాయల సైన్యం దగ్గరకొద్దాం. ఇది మామూలు సైన్యం కాదు, మునుపెన్నడూ ఎవరూ చూడని ఒక అన్స్టాపబుల్ ఫోర్స్. ఆ యుద్ధం కోసం ఆయన పోగు చేసిన సైన్యం గురించి చరిత్రలో ఇప్పటికీ చెప్పుకుంటారు. ఆ సైన్యం ఎంత పెద్దది అంటే, ఆ రోజుల్లోని పోర్చుగీస్ చరిత్రకారులు ఏకంగా మా జీవితంలో ఇంత పెద్ద సైన్యాన్ని మేం ఎప్పుడూ చూడలేదు అని రాసుకున్నారు. అంటే ఆలోచించండి, వాళ్లే అలా అన్నారంటే దాని సైజు ఎంత ఉండి ఉంటుందో. కేవలం నంబర్ మాత్రమే కాదు, వాళ్ల దగ్గరున్న ఆయుధ సంపత్తి కూడా నెక్స్ట్ లెవెల్. యుద్ధ గజాలు, కవచాలు ధరించిన గుర్రపుదళం, లక్షల్లో కాల్బలం, అదిరిపోయే ఆర్చర్స్, అన్నిటికంటే ముఖ్యంగా పోర్చుగీస్ వాళ్ల దగ్గర ట్రైనింగ్ తీసుకున్న సైనికులు, వాళ్ల చేతుల్లో ఆధునిక తుపాకులు. ఈ తుపాకులే యుద్ధగతిని పూర్తిగా మార్చేశాయి. రైట్, ఇప్పుడు మనం కథలో అసలైన క్లైమాక్స్కొచ్చేశాం. ఆ నిర్ణయాత్మక దాడి. ఇక్కడే మొత్తం యుద్ధం ఒక టర్న్ తీసుకుంది. టెన్షన్ పీక్స్కి చేరిన మోమెంట్ ఇది. ఒక్క మూమెంట్, అన్నీ మారిపోయాయి. ఆ ఒక్క క్షణంలోనే యుద్ధం ఎటువైపు వెళుతుందో తెలిసిపోయింది. విజయనగర చరిత్రలో ఆ క్షణం ఎప్పటికీ నిలిచిపోతుంది. ఇక్కడ కృష్ణదేవరాయల స్ట్రాటజీ చూడాలి. ఆయన ఏసీ గదుల్లో కూర్చోలేదు, స్వయంగా ముందుండి సైన్యాన్ని నడిపించారు. ఫస్ట్ శత్రువుల్ని కన్ఫ్యూజ్ చేయడానికి గుర్రపు దళాన్ని వదిలారు. వాళ్లు పక్కకు వెళ్లగానే తుపాకులతో వాళ్ల ఫార్మేషన్ని బ్రేక్ చేశారు. అంతే, ప్రత్యర్థి సైన్యం మొత్తం కుప్పగూలిపోయింది. ఇక రిజల్ట్ గురించి చెప్పక్కర్లేదు. సుల్తాన్ సైన్యం చిందరవందరైపోయింది. చివరికి సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షానే యుద్ధం మధ్యలో నుంచి పారిపోయాడు. ఇది ఒక అబ్సల్యూట్ విక్టరీ, విజయనగరానికి తిరుగులేదని నిరూపించిన విజయం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇంత పెద్ద విజయం సాధించిన తర్వాత విజేత ఒక పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పే ప్రతీకారానికి దారితీసింది. ఇక్కడ నుంచే కథ గెలుపు నుంచి పతనం వైపు మలుపు తీసుకుంటుంది. విజయం అయితే మామూలుగా లేదు. ఈ ఒక్క యుద్ధంతో మొత్తం దక్షిణ భారతదేశంలో విజయనగరమే నంబర్ వన్ అని తేలిపోయింది. వాళ్ల పేరు, ప్రతిష్ఠ ఆకాశాన్ని తాకాయి.
కాని ఎప్పుడూ గెలుపుతో వచ్చే గర్వంలోనే అసలు ప్రమాదం దాగి ఉంటుంది. ఆ విజయం తెచ్చిపెట్టిన అహంకారమే కొన్ని సంవత్సరాల తరువాత జరగబోయే మహావినాశనానికి పునాది వేసింది.
ఏం జరిగిందంటే, ఓడిపోయిన సుల్తాన్ యుద్ధంలో పట్టుబడిన తన బంధువుల్ని వదిలేయమని రాయలవారిని ప్రాధేయపడ్డాడు. కాని కృష్ణదేవరాయలు ఆ రిక్వెస్ట్ను ఒప్పుకోకపోవడమే కాదు, సుల్తాన్ పంపిన దూతలను అందరి ముందు ఘోరంగా అవమానించారు. ఇది చరిత్రలో జరిగిన ఒక పెద్ద తప్పు. ఆ ఒక్క అవమానం, ఆ ఒక్క క్షణం కేవలం ఒక సుల్తాన్ మనసులో పగను రగల్చలేదు. అది విడివిడిగా ఉన్న దక్కన్ సుల్తాన్లందర్నీ ఏకం చేసిన ఒక పెద్ద ద్వేషంగా మారింది. కొన్ని దశాబ్దాల తర్వాత ఇదే ప్రతీకారమనే నిప్పు తళ్ళికోట యుద్ధంగా మారి విజయనగర సామ్రాజ్య పతనానికే దారితీసింది. చూశారా, గర్వంతో తీసుకున్న ఆ ఒక్క నిర్ణయం చరిత్ర గతిని ఎలా మార్చేసిందో. రాయచూరు గెల్చాక విజయనగర సామ్రాజ్యం గర్వం మామూలుగా లేదు. ఎక్కడ చూసినా సంపదే. ఆ డబ్బుతో వాళ్లు కొండల్ని తొలిచి కట్టినట్టుగా ఉండే అద్భుతమైన దేవాలయాలు నిర్మించారు. వాళ్ల విజయాన్ని రాళ్ల రూపంలో ప్రపంచానికి చాటి చెప్పారు.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న మిగిలిపోతుంది. రాళ్లతో అంత గొప్పగా కట్టిన సామ్రాజ్యం గర్వం వల్ల బీటలు వారిన పునాదుల మీద ఎంతకాలం నిలబడగలదు? ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేయడమే కాదు, చరిత్ర మనకు నేర్పిన ఒక పెద్ద గుణపాఠాన్ని కూడా గుర్తుచేస్తోంది.